సూపర్ సిక్స్ పథకాలు ప్రజలు కోరుకుంటున్నారని, Tirupati అభివృద్ధికి ఎన్డీఏ కూటమి Tirupati ఎమ్మెల్యే అభ్యర్థి ఆరణి శ్రీనివాసులను గెలిపించాలని అన్నా సంధ్య ప్రజలకు పిలుపునిచ్చారు. జీవకోన, రాజీవ్ నగర్ పరిసర ప్రాంతాల్లో ఎన్డీఏ కూటమి ప్రచారం ఊపందుకుంది. ఎన్నికల నేపథ్యంలో బుధవారం సాయంత్రం Tirupati లోని నలభై తొమ్మిది, నలభై ఆరు డివిజన్లలో తెలుగు యువత పార్లమెంటు ఉపాధ్యక్షులు శ్రీను యాదవ్ ఆధ్వర్యంలో గాజు గ్లాసు గుర్తుపై ఓటు వేసి బీజేపీ, టీడీపీ, జనసేన బలపరుస్తున్న Tirupati ఎమ్మెల్యే అభ్యర్థి ఆరణి శ్రీనివాసులను గెలిపించాలని అభ్యర్థించారు. ఈ సందర్భంగా అన్నా సంధ్య మాట్లాడుతూ సూపర్ సిక్స్ పథకాల గురించి డివిజన్లో ప్రచారం చేస్తూ ఉండగా ప్రజలే స్వచ్ఛందంగా తమకు తెలియజేస్తున్నారని, Tirupati అభివృద్ధి జరగాలంటే ఉమ్మడి కూటమి అభ్యర్థి ఆరణి శ్రీనివాసులను గాజు గ్లాసు గుర్తుపై ఓటు వేసి గెలిపించాలని అభ్యర్థించారు.
పరిధిలో ఉన్నటువంటి నలభై తొమ్మిది మరియు నలభై ఆరో డివిజన్లో డోర్ టు డోర్ మేము వెళ్ళడం జరిగింది. ప్రతి ఒక్కరూ చాలా పాజిటివ్గా రెస్పాన్స్ ఇచ్చారు. ఖచ్చితంగా ఉమ్మడి దీంట్లో ఉన్నటువంటి ఆర్ఎన్ శ్రీనివాసులు గారికి ఖచ్చితంగా హైయెస్ట్ మెజారిటీతో ఓటేసి గెలిపిస్తామని చెప్పారు. అంతేకాకుండా నిన్న చంద్రబాబు నాయుడు గారు రిలీజ్ చేసినటువంటి సూపర్ సిక్స్ పథకాల గురించి, వాటి బెనిఫిట్స్ గురించి ప్రతి ఒక్కరికి మేము వివరించాము. అందరూ చాలా పాజిటివ్గా రెస్పాన్స్ ఇస్తున్నారు. కాబట్టి ప్రతి ఒక్కరికి నేను వేడుకునేది ఒకటే, మీ అమూల్యమైన ఓటుని ఒక డెవలప్మెంట్ కోసం, ఒక పాజిటివిటీ కోసం, ఒక ప్రశాంతమైన జీవితం కోసం గడపాలంటే ఖచ్చితంగా టీడీపీ పార్టీకి ఓటేయాలి. అందులో ఇక్కడ ఉన్నటువంటి ఆర్ఎన్ శ్రీనివాసులు గారికి ఓట్లేసి ఖచ్చితంగా గెలిపించాలని ప్రార్థిస్తున్నాను. గాజు గుర్తుకి ఖచ్చితంగా ఓటేయండి.
శ్రీను యాదవ్ మాట్లాడుతూ నలభై ఆరవ డివిజన్లో ప్రజలు స్వచ్ఛందంగా గాజు గ్లాసు గుర్తుకు ఓటు వేస్తామని తెలియజేస్తున్నారని హర్షం వ్యక్తం చేశారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే నాలుగు వేల రూపాయల పెన్షన్ ఉదయం ఆరు గంటలకే లబ్ధిదారులకు చేరే విధంగా చర్యలు తీసుకుంటారన్నారు.
ఈరోజు జనసేన, తెలుగుదేశం, బీజేపీ కూటమిగా నలభై ఆరవ వార్డులో ప్రచారం చేస్తున్నాము. సో చాలా ఏది పబ్లిక్ అయితే చాలా అట్రాక్టివ్ అయిపోయి అందరూ గాజు గ్లాస్కే వేస్తున్నాం వేస్తున్నామని చెప్తున్నారు. ఇది చాలా సంతోషకరం. సో ఇప్పుడు చాలా మందిని అడుగుతున్నాను, మీకు ఎంత వస్తుంది పెన్షన్ అంటే మూడు వేలు మూడు వేలు అని చెప్తున్నారు. సో మేము వాళ్ళకి ఇంకొక నెల రోజులు ఓపిక పట్టినారంటే మీకు నాలుగు వేల రూపాయలు వస్తుందమ్మా, మీకు ఇంతకుముందు ఏ విధంగా వస్తుందో పొద్దున ఆరు గంటలకంతా మీకు తలుపు తట్టి అదే విధంగా నాలుగు వేల రూపాయలు ఇస్తామమ్మా మాకు మళ్ళా ఈ ప్రభుత్వం వస్తే. కాబట్టి తప్పకుండా అందరూ ఈ గాజు గ్లాసును మనకు మనకు వేసి ఏది గెలిపించాలని మేమంతా కోరుకున్నాము. సో మనకి ఈ మధ్యలో తెలుసు మనకి ఇక్కడ ఎట్లా మనకు తెలుగుదేశము ఏది సైకిల్ గుర్తు లేని దానివల్ల గాజు గ్లాస్ అని మనం అందరికీ మోటివేట్ చేస్తున్నాము, అందరూ ఎంకరేజ్ చేస్తున్నారు. సో పబ్లిక్ అంతా కూడా చేస్తున్నాము. సో మనం ఇప్పుడు బీజేపీ, తెలుగుదేశము ప్లస్ మన జనసేన ఈ కూటమిలో మన ఆరణి శ్రీనివాసులు గారిని తప్పకుండా గెలిపించి అఖండ మెజారిటీతో గెలిపించాలని మీ అందరికీ నమస్కారం చేస్తున్నానమ్మా.
ఈ కార్యక్రమంలో నాగరాజు నాయుడు, పవన్ రాయల్, ఈశ్వర్, అన్నా మల్లీశ్వరి, అన్నా లోకేష్ తదితరులు పాల్గొన్నారు.